Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఇవాల్టి వీడియో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారి కోసం అనమాట. చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్గా మన ఇంట్లో చేసుకునే కాఫీతోటే వెయిట్ లాస్ అనేది ఈజీగా అవ్వచ్చు అనమాట. మంత్లో 2 నుంచి 3 కేజీస్ వరకు వెయిట్ అయితే రెడ్యూస్ అవుతుంది ఇలా కనుక చేసినట్లయితే. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి అందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో వాటర్ని హీట్ చేసుకోవాలి. ఎంతవరకు హీట్ చేసుకోవాలంటే వాటర్ అంతా కూడా బుడగలు బుడగలుగా రావాలన్నమాట. అలా వాటర్ని హీట్ అయ్యేలోపు మనము ఒక కప్ తీసుకొని ఆ కప్పులో కాఫీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. స్మాల్ కప్ అయితే 1 స్పూను, లార్జ్ కప్ అయితే 1.5 స్పూన్ వరకు కాఫీ పౌడర్. మీ టేస్ట్ని బట్టి మీరు ఏ కాఫీ పౌడర్ యూస్ చేస్తారో ఆ కాఫీ పౌడర్ని వేసుకోవచ్చు అనమాట కప్లో. ఆ తర్వాత అందులో షుగర్ బదులుగా హనీ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి 1 స్పూన్ నుంచి 1.5 స్పూన్ వరకు హనీ యాడ్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా మరిగిన వాటర్ని కప్లో వేసేసుకొని స్పూన్ తోటి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా డైలీ కనుక ఒకసారి తాగినట్లయితే బ్లాక్ కాఫీని డెఫినెట్గా 3 కేజీస్ వరకు 1 మంత్లో తగ్గుతారు. రిజల్ట్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా బ్లాక్ కాఫీ తాగడం వల్ల వెయిట్ అయితే ఈజీగా తగ్గుతారండి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching my video and don't forget to do subscribe.